ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంతో ఏమంటారు ట్రైన్డ్ టీచర్స్, అంటే ఎన్నో పరీక్షలు రాసి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నాం మేము. మరి అటువంటివి కాకుండా మీరు పోయి ప్రైవేట్ స్కూళ్ళలో చూడండి, మాంటెసూరో లేదో కొన్ని పేర్లు చెప్తున్నారు, అక్కడ టీచర్లు ఎవరున్నారు, వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు ఏం చదువుకున్నారు, అవి ఒక్కసారి గమనించండి. అట్లా గమనించకుండా మీరు మాది ఏంది, మా ఎక్స్పీరియన్స్ ఏంది, మా క్వాలిఫికేషన్స్ ఏందో గమనించండి. గమనించి మీరు పంపండి. ఒకసారైనా మాకు అవకాశం ఇవ్వండి. మీరు అందరు పంపిస్తే ఎందుకుంటుంది ఆ పరిస్థితి? మీరు నిలదీస్తే మీరు నిలదీసే హక్కు ఉంటుంది, ఏం జరిగినా మీరు అడిగే హక్కు ఉంటుంది. మీరు పంపిస్తే, మీరు నమ్మకం పెడితే మేము అంతకంటే ఎక్కువ నమ్మకంతో బాధ్యతతోటి పనిచేస్తామని చెప్తున్నా నేను. కాబట్టి పాఠశాల మూతపడే స్టేజ్ నుంచి మీరు ఈరోజు కొంచెం ఆలోచన చేస్తే మన పాఠశాలలో మళ్ళీ పాత వైభవం, అంటే గతంలో మీ స్కూల్లో మీకు తెలిసి ఉంటుంది, మీరు చదివినప్పుడు మరి ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు అప్పుడు? ఓ 300-400 మంది ఉండేవాళ్ళు అనుకుంటా, ఇంకెక్కువ ఉన్నారని నాకు తెలియదు. హై స్కూల్ కు ఒక్కొక్క దాంట్లో డబుల్ ప్యాటర్న్ ఉన్నది ఇక్కడ, అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు పిల్లలు అప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు లేరు? మన ఆలోచన విధానమే మారింది. మీరు నమ్మకం ఉంచట్లేదు గవర్నమెంట్ బడుల మీద. ఆ నమ్మకం పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి. అంటే పెద్ద పెద్ద మానిటర్స్, అంటే ప్రైవేట్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్లో కూడా లేవు అట్లాంటి వసతులు నాకు తెలిసి. పెద్ద పెద్ద మానిటర్స్ తోటి, టీవీస్ తోటి, దాంతో తర్వాత ఏమంటారు ఇంకా వసతులు చాలా కల్పించారు. మీరు ఏదున్నా కానీ మీరందరూ అనుకుంటే గవర్నమెంట్ మీద ప్రెజర్ అవుతుంది. ప్రెజర్ అయితే వాళ్ళు కూడా మనకు అనుకూలంగా వసతులు కల్పించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా వసతులు ఉన్నాయి, ప్రైవేట్ బళ్ళ కూడా లేనటువంటి వసతులు ఉన్నాయి. మీరందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకొని మా బడికి పంపాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఉండట్లేరు కాబట్టి ఈడి దాకా రావాల్సి వచ్చింది మీరందరినీ కలవడానికి. మీరు మా మాట మన్నించి ఒకసారి ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మళ్ళీ సార్ కూడా రెండు మాటలు మాట్లాడాలని.
అందరికీ నమస్కారం అమ్మా. సార్ చెప్పినట్టు ఇప్పుడు మనం అందరం కూడా మధ్య తరగతి కంటే బిలో మధ్య తరగతి వాళ్ళే. మనం అందరం కూడా కష్టపడితే తప్ప మనకు రెండు పూటలా గడిచే పరిస్థితి లేదు. అయినా కానీ మనము కొంతమందితో పోల్చుకొని పిల్లల్ని, మన పిల్లల్ని అక్కడ చదువుకుంటే బాగా చదువు వస్తుందని, లేకపోతే ఆ పిల్లలు వేసుకునే యూనిఫామ్ అనో, లేకపోతే డ్రెస్ వేసుకొని బాగుంటుందని చెప్పేసి మనం గొప్పలు పోవాల్సిన అవసరం లేదమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. మేమందరం ఉద్యోగాలు సంపాదించలేదా? మీ పిల్లల్ని మా పిల్ల మీ మీ కంటే మీ దగ్గర కంటే మా దగ్గర ఎక్కువ ఉంటారు పిల్లలు. మీ దగ్గర ఉన్న టైం కంటే మా దగ్గర ఉంటారు పిల్లలు వాళ్ళు. మీ పిల్లలు, మా పిల్లలు మేము ఎట్లా చూస్తామో మీ పిల్లలు కూడా మా పిల్లలుగానే చూస్తాం. వాళ్ళ భవిష్యత్తు మీద మీకెంత ఆశ ఉంటుందో అంతకంటే ఎక్కువ మేము ఆశ పెట్టుకుంటాం. ఎందుకంటే మీరు మా మీద నమ్మకం పెట్టుకొని పిల్లల్ని మా దగ్గర పంపిస్తున్నప్పుడు మిమ్మల్ని మేము ఇబ్బంది, మీ పిల్లలు కానీ మీకు కానీ ఎటువంటి ఏ ఏ కోశాన కూడా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళకి లాస్ జరిగే అటువంటి అవకాశమే లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులు నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు పంపించారు మా దగ్గరికి. వాళ్ళు చదువుకుంటూనే ఉన్నారు, ఇంకా కూడా మంచి స్థాయికి వెళ్తారు. వాళ్ళు కూడా ఒక టైం వస్తే మంచి స్థాయికి వెళ్తారు. కాబట్టి మీరు దయచేసి ఇప్పుడు మీతోనే స్టార్ట్ అయిద్దమ్మా. ఏదైనా మీరు ఆలోచన చేస్తేనే ఏదైనా సక్సెస్ అవుతుంది. బడి కావచ్చు, గుడి కావచ్చు, మన ఇల్లు అయినా సరే. మన ఇల్లు బాగుండాలన్నా కూడా మీ చేతుల్లోనే ఉంటది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. మన ఊర్లో ఉండేటటువంటి హాస్పిటల్ గవర్నమెంట్దే ఉంటది, గ్రామ పంచాయతీ ఉంటది, అంగన్వాడి ఉంటది, తర్వాత చిన్న బడి పెద్ద బడి ఉంటది. ఇప్పుడు హాస్పిటల్కి, అంగన్వాడికి, గ్రామ పంచాయతీకి ఏం ప్రమాదం లేదు. ఎటొచ్చి ఎటొచ్చింది అంటే ప్రైమరీ స్కూల్కి, హై స్కూల్కే వచ్చింది. కాబట్టి దాన్ని మనం ఖరాబ్ చేసుకుందామా మళ్ళీ?
వద్దు.
మన ఊర్లో ఉన్నటువంటి బడి ఇప్పుడు ఎన్నో ఏళ్ల నుంచి ఉంది, మనం మూత వేసుకుందామా? అది వద్దు కదా. వద్దు అనుకుంటే మనం మన పిల్లల్ని మనం ఏం చేయాలి? స్కూల్కి పంపించుకోవాలి. మీకు ఎక్కడ ఏమి పిల్లలు చదువుతలేరు అని అనుమానం వచ్చినా, లేకపోతే ఏమనిపించినా మీరు స్కూల్కి రండి. పలానా సబ్జెక్ట్లో మా వాడు వీక్ ఉన్నాడు, ఎందుకు చెప్తలేరా మీరు అని మమ్మల్ని అడగండి. మీరు ప్రతి నెల మేము పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడతాం. మీ పిల్లల గురించి రండి, రండి, రండి అంటాం. కానీ ఒకరిద్దరు మాత్రం వస్తారు. సరే, మీకు ఇంటి దగ్గర ఏమైనా పని ఉండి వస్తలేరేమో తెలియదు, కానీ మనం ప్రైవేట్ స్కూల్ వెళ్ళి పంపేటప్పుడు ఆ పిల్లల మీద మనకు ఎంత శ్రద్ధ ఉంటుందో, అందులో మీరు ఒక 20% పెట్టినా కానీ మా బడి మీద పెడితే మీ పిల్లల భవిష్యత్తుకి ఎటువంటి డోకా లేదమ్మా. మేము అందరం హామీ పత్రాలు రాసేయమని రాసిస్తాం మీ అందరికీ. మేము బాగా చదువు చెప్తాము, మీ పిల్లల్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మేము రాసియమని కూడా రాసిస్తాం. మీరు దయచేసి మీరు అందరూ ఆలోచించుర్రి, మీ పిల్లల గురించి ఆలోచించరు, మన ఊరు గురించి, మన బడి గురించి ఆలోచించుర్రి. అందరు కూడా, అబ్దుల్ కలాం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాడు. కాబట్టి ప్రైవేట్ మోజులో పడకండి మీరు, దయచేసి గవర్నమెంట్ స్కూల్ బతికించండి. ఒకసారి ఆలోచన చేయండి. మీకే మేము చెప్తున్నాం కదా, మీకు ఏ డౌట్ ఉన్నా పిల్లల మీద, చదువు మీద మా దగ్గరకు వచ్చి గట్టిగా నిలదీసి అడగండి. మేము దానికి పూర్తి భరోసా ఇస్తున్నాం మేము. మీరు దయచేసి ఈ విషయంలో మాకు అందరు కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి అనుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Laxman sir, మీ ఊరు.